నా పేరు బొంబాయి తిమ్మప్ప, ఈర్లపల్లి గ్రామము, దౌలతాబాద్ మండలము, తాలూకా కొడంగల్. మరియు మా తమ్ముడు బాబు ఈ ఫస్ట్ లాక్డౌన్లో పోయిండు. మేము కూడా పిఎస్లో కూడా కంప్లీట్ చేసినాము. అంతవరకు మాకు అగపడలేదు. పిఎస్ఎల్ కూడా 2-3 సార్లు ఎవరు కూడా చూపించారు మాకు, కాదని కూడా చెప్పినాం మేము. మా తమ్ముడు మన ఇంటి వరకు వస్తాడని అనుకున్నాము. ఇంతవరకు అనుకొని ఇంత 5 రోజుల వరకు మేము అనుభవం చేసుకుంటూ ఇంతవరకు వెయిటింగ్ చేస్తున్నాము. మా తమ్ముడు మాకు అప్పగించినందుకు ధన్యవాదాలు. అమ్మ నాన్న అనాథాశ్రమం తరపుకు అందరికీ మీ ఫౌండేషన్ తరపు మా యొక్క హృదయపూర్వకంగా నమస్కారం, ధన్యవాదాలు చేస్తున్నాము. మీ పాదాలకు కూడా, ఎందుకంటే మా తమ్ముడు అప్పచెప్పినందుకు మీ సంస్థ ఒకటి ఎప్పుడు మా మదిలో దృష్టిలో పెట్టుకుంటాం.
అనంతరం ఆశ్రమ సిబ్బంది వారితో హామీ పత్రంపై సంతకం చేయించుకుని బొంబాయి బాబును అప్పగించారు. చివరగా ఆశ్రమ సిబ్బందికి బొంబాయి బాబు ధన్యవాదాలు చెబుతూ వీడ్కోలు పలికాడు.